పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
హ్మ్.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని అని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే ఆహ్, వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశాననమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
టూ థౌసండ్ నైన్ అనుకుంటా. టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ టెన్‌లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
ఆహ్, అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
అట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌసండ్ నైన్ ఆహ్, రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి సి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా?
లేదు అది అసలు లేదు.
ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ
డాన్సర్‌గా Events అవి ఇవి చేసుకునేది two thousand eight, nine, టెన్‌లో.
ఓకే.
హ్మ్.
సో మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. ఆహ్, బర్త్‌డే కలిసిన జూన్ ఫోర్త్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇగ ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. నేను ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్లీ అది మన బ్లడ్ కొంచెం దూరంగున్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? నా దగ్గర ఉంటే బావుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. ఆహ్, చాలా బాగా అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. ఆహ్, నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌ల నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. ఇప్ ఆహ్, క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఆహ్, కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్. <coughs>
చాలా ఇష్టం లిరి. కూల్.
I'm so sorry. అసలు ఇంత ఎమోషన్ Tony అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో ప్రెసెంట్ వెయిట్
ఫస్ట్ ఆఫ్ all అందరికీ సారీ. నేను ఏదైతే నిన్న వీడియో చేసినో దానివల్ల చాలామంది బాధపడ్డారు, చాలామంది రియాక్ట్ అయ్యారు, చాలామంది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా, నేను ఏది ఎప్పుడు పట్టించుకోలేక, కానీ కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతారో నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు. భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు. నేను చాలా స్ట్రాంగ్ గర్ల్ని, మీ అందరికీ తెలుసు. ఇంకో విషయం, పెళ్లి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా? లేదు కదా, నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండి ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా. నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు, కొంతమంది చెడు తీసుకున్నారు. అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది. నాకు అది నాకు అది అర్థమైంది. నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా. మీ జానక్క ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటుంది. కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన అంతకు మించి ఇంకేం లేదు. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ Dilip Devgan. ముందుగా నా పాటలను ఆదరించి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి ప్రేక్షక దేవుళ్ళకి మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను రీసెంట్గా ఏదైతే పోస్ట్ చేసినటువంటి ఒక ఫోటోని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అవునండి, నిజమే. నేను జాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము. మేము ఇష్టపడ్డాం, కలిసి బతకాలనుకుంటున్నాము. మేము ఎట్లాంటి తప్పు చేయలేదండి. మేము కలిసి బతకాలనుకుంటున్నాం అంతే. అండ్ మా ఇంట్లో ఒప్పుకున్నారు, మేము వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు. మేము చాలా ఇష్టపూర్వకంగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాము. సో అనేక రకాల ట్రోల్స్, అనేక రకాల మాటలు అంటున్నారు మీడియాలో. అండ్ మేము ఎలాంటి తప్పు చేయలేదు. అండ్ ఇలాంటి విమర్శలు మీరు ఎన్ని చేసినా తట్టుకొని నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అండ్ మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా thank you so much.
Starting నుంచి మీరు Janu Lyri full support.
Yes,
ఇప్పుడు తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. ఒక వీడియో రిలీజ్ చేసి ఏడ్చేసింది, నా తప్పు ఏముంది అని.
అవును.
మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకుంటున్నామని ప్రకటించారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా తినగ తినగా యాపాకు తీయగా ఉంటుందంట, విన్నారా మీరు సామెత?
హ్మ్. అవును, తినగ తినగ వేము తీయగుంది.
ఉమ్. అయితే స్టార్టింగ్ నుంచి వాళ్ళిద్దరు లవర్సే.
ఓకే.
వాళ్ళిద్దరు కావాలనే ఫస్ట్ ఎట్లా చేయాలి దీన్ని, ఎలా ఏంటి అనేది. ఇప్పుడు జనాలకి ఏంటంటే ఒక మంచికి లేదు,
అంటే అతని వల్లే వీళ్ళు విడిపోయారా?
అట్లా లేదు. స్టార్టింగ్ నుంచి అంటే మామూలుగా వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కాడ నుంచి వాళ్ళిద్దరికి లవ్ ఉండే ఉంటుంది.
ఓకే.
అట్లా కంటిన్యూ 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 ఇప్పుడు దాదాపు ఏదో చిన్న చిన్నగా ఎక్కడో బయటపడ్డాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు. ఇక ఎందుకులే డైరెక్ట్ మనం సోషల్ మీడియాలో పెట్టేద్దామని కావాలనే వాళ్ళు పెట్టారు.
ఓకే. ఓకే.
కానీ Janu Lyri చేసేది తప్పు అని నేను అనుకుంటున్నా.
ఎలా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది, అయిందా?
అవును. అయింది.
వాళ్ళిద్దరికి డైవర్ట్స్ అయినాయి.
అవును.
డైవర్ట్స్ అయిన తర్వాత అసలు డైవర్ట్స్ అయినాయో మీకు తెలియదు, నాకు తెలియదు, తెలుసా మన ఇద్దరికి తెలియదు.
అవును.
కాబట్టి ఇప్పుడు అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు. తన హస్బెండ్ ఎవరు, అతని పేరు Tony, అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు, అతను కూడా మంచిగానే ఉన్నాడు.
Tony.
అతను ఇంకో పెళ్ళి అయితే చేసుకోలేదు, పెళ్ళి చేసుకోలేదు కాబట్టి ఇతను ఇంకొక స్టెప్ చేసేది ఏదో తప్పేదో అతనితోటే చేయాల్సింది.
చేసుకోలేదు. ఓకే.
కూర్చొని మాట్లాడుకొని. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే జస్ట్ మనతో కలవనంతసేపు మనతో మంచిగా ఉంటారు, కలిసిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు నెలల తర్వాత బయటపడతాయి మొత్తం ఏందో.
అవును. అవును.
ఇప్పుడు నా దగ్గరే వంద మంది టీము, నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్లలో కూడా ఒక్కడి గుణం ఒక మస్త మనస్తత్వం కాదు.
ఓకే. ఓకే.
నా దగ్గర ఉండి నా దగ్గరే వెనక గోతులు దోస్తారు, నా దగ్గర తిని నా దగ్గరే తాగి నాకే పుల్లలు పెడతారు.
ఓకే. హ్మ్.
అట్లాంటి జనాల్లో ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకుంటుంది వేరే అతన్ని, ఎలా ఉంటుంది?
ఓకే.
సరే, ఒకళ్ళు మంచిగా దేవుడి దేవుళ్ళు మంచిగా ఉంటే ఇద్దరు హ్యాపీ, ఒకళ్ళు మంచిగా లేకపోతే నెక్స్ట్ ఏంటి, తను తలెత్తుకొని తిరగలదా?
ఓకే. అంటే ఫస్ట్ హస్బెండ్‌నే వదిలేసిన ఆమె సెకండ్ హస్బెండ్‌ని వదిలేసే ఛాన్సెస్ ఉండవంటారా?
అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావు రావంటారా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది, సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు.
ఓకే.
సరే, ఈమె నిజంగానే తను కోటీశ్వరుడు, తన దగ్గర ఒక వంద కోట్ల ఆస్తి ఉంది, తను ఏం చేయనీయడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు. మళ్ళీ తను పెళ్లి చేసుకున్న మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి, మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి.
ఓకే. అవును. అవును.
ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా?
ఉంటాయి.
అది అక్కడ ఏమన్నా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జాను ఇది తలెత్తుకోలేదు అంటున్నాం. మొగోడిదే ఉందండి, ఎక్కడ తిరిగి వచ్చినా మొగోడు రా అంటారు,
అంతే.
లేడీస్దే ఉంటుంది. అంటే తనకి ఒకటికి పదిసార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ ఇడిచిపెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సింది అని నేను నా ఒపీనియన్. ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది, నాకు చాలా పరిచయం.
అవును.
తన మీద ఎక్కడ ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పా.
ఓకే.
శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి.
ఓకే. నిజంగా శేఖర్ మాస్టర్‌కి, జాను లిరికి ఏం అటాచ్‌మెంట్ లేదంటారా?
ఎందుకు ఉంటుందండి, ఆయన వందల మందిని చూస్తుంటాడు శేఖర్ మాస్టర్.
ఓకే.
ఇప్పుడు రష్యన్ గర్ల్స్తో సాంగ్ చేస్తున్నాడు. మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాయిలు బాగుంటారా?
ఓకే.
రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు, అందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన పక్కన డ్యాన్స్ చేస్తాడు, జస్ట్ ఇట్లా కళ్ళతో ఇట్లా అంటే చాలు, వాళ్ళకి అన్నీ ఉంటాయి అక్కడ.
ఓకే.
అంటే ఈ చెప్తుండగా మన తెలుగు జనాలు చెప్తుండగా అయినది కాంది అంటారు, కాంది అయిందంటారు కొంతమంది.
ఓకే.
జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాలనా?
ఓకే.
అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు.
Hit Tv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.